ఈరోజు ఒక ప్రాపర్టీ అఫెండర్ అతను మన ఆంధ్ర రాష్ట్రంలో ఫిఫ్టీ సిక్స్ ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారని ఇంతవరకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అరవై రెండు అఫెన్సెస్ చేశాడండి అందులో మన వైజాగ్ సిటీలో ఇరవై ఆరు అండి ప్రాపర్టీ అఫెన్సెస్ అచ్చి మహేష్ రెడ్డి సని అతన్ని పట్టుకుని రావడం జరిగింది ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి ఫేస్ జస్ట్ రెండు కాళ్ళు తప్ప ఏమీ కనపడకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ అఫెన్స్ చేస్తున్నారండి అన్ని దొరికింది అతను హైడైట్ లో డిటెక్ట్ చేశాము ఇంకా చాలా కేసులు ఆయన చేశారండి మొత్తం ట్వంటీ సిక్స్ కేసెస్ ప్రస్తుతానికి మనం ఈ కేసులో అతన్ని డిమాండ్ పంపిస్తున్నాం మార్కెట్ వాల్యూ చూస్తే ఇది వచ్చేసి మనం చెప్పిన వాల్యూ కానీ ఈ రోజు చూస్తే మార్కెట్ ఈ రోజు చూస్తే వన్ పాయింట్ జీరో నైన్ టోర్ మార్కెట్ వాల్యూ ఇది కాకుండా ఒక బిఎండబ్ల్యూ కార్డ్ అతను కొన్నాడు ఇవన్నీ స్ట్రోయింగ్ ప్రాపర్టీ అమ్మేసి అది కూడా మేము సీజ్ చేసాము తర్వాత ఒక టూ వీలర్ స్కూటీ నంబర్ ప్లేట్ లేకుండా అది కూడా దొంగతనం కోసం యూస్ చేశారు అది కూడా మేము సీజ్ చేశాము సో ఇంకా కొంత రికవరీ చేయాల్సి ఉంది